Audio Jungle. Audio Jungle.
రోడ్డు విస్తరణ పనులు త్వరగా చేయాలని బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో మహాధర్నా. వనపర్తి జిల్లా కొత్తకోట పట్టణంలోని చౌరస్తాలో బీజేపీ నాయకులు కార్యకర్త ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున మహాధర్నా నిర్వహించారు. మున్సిపల్ ఎన్నికలు జరిగిన దాదాపు పదకొండు నెలలు గడుస్తున్నా ఇంతవరకు పట్టణంలో ఒక్క అభివృద్ధి పని కూడా సరిగ్గా జరగడం లేదని, అభివృద్ధి పరచడంలో మున్సిపల్ చైర్మన్ పూర్తిగా విఫలం చెందారని బీజేపీ నాయకులు మండిపడ్డారు. కొత్తకోట పట్టణానికి అభివృద్ధి పనుల కొరకు మున్సిపల్ ఎన్నికల ముందు ఇరవై కోట్ల నిధులు మంజూరయ్యాయని ఆర్భాటంగా మంత్రి, ఎమ్మెల్యేలు శిలా ఫలకాలను ఏర్పాటు చేశారే కానీ పనులు మాత్రం నత్తకు నడక నేర్పిస్తున్నాయని దుయ్యబట్టారు. మున్సిపల్ చైర్మన్ మాత్రం కార్యాలయంలోని ఛాంబర్కు ఎప్పుడు వస్తారో ఎప్పుడు వెళ్తారో కూడా తెలియని సందిగ్ధ పరిస్థితి నెలకొంది. దీంతో అవసరాల నిమిత్తం మున్సిపల్ కార్యాలయానికి వెళ్లిన ప్రజలకు చైర్మన్ ఎప్పుడు వస్తాడో తెలియక ఎదురు చూస్తూ అయోమయాన్ని ఎదుర్కొంటున్నారని అన్నారు. డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా ఉన్న మొదట వాటిని నిర్మించి రోడ్లు వెడల్పు పనులు ప్రణాళికాబద్ధంగా చేపట్టాలి కానీ అవేవీ చేయకుండా రోడ్డు విస్తరణ పనులు చేపట్టడం ఇంతవరకు ఎక్కడా చూడలేదని, మూడు పాయింట్ యాభై కోట్లతో నిర్మాణం చేపడుతున్నటువంటి డివైడర్ ఎత్తు మాత్రం ఇండియా పాకిస్తాన్ బోర్డర్ను తలుస్తోందని ఎద్దేవా చేశారు. పనులు కూడా నాణ్యతా లోపంతో జరుగుతున్న తరచూ ప్రజలు ప్రమాదాల బారిన పడుతున్నా అధికారులు మాత్రం ఏనాడు పట్టించుకోలేదని మండిపడ్డారు. కాంట్రాక్ట్ పనులు దక్కించుకొని రోడ్డు పనులు చేస్తున్న అసలు కాంట్రాక్టర్లు ఒక్కసారి కూడా పనులు పర్యవేక్షణ చేయలేదని, టీఆర్ఎస్ నాయకులు సబ్ కాంట్రాక్టర్ల రూపంలో ఈ పనులు నాణ్యతా ప్రమాణాలను లోపించి అధికార అహంకారంతో ముమ్మలను ఎవరూ ప్రశ్నించరు అన్న ధీమాతోనే అస్తవ్యస్తంగా ఈ పనులు చేస్తున్నారని ఆరోపించారు. బీజేపీ పార్టీ తరపున పలుమార్లు జిల్లా కలెక్టర్కు సంబంధిత కమిషనర్కు ఫిర్యాదు చేసినా ఫలితం శూన్యమని అన్నారు. అభివృద్ధిలో కొత్తకోట పట్టణం మళ్లీ ఇరవై సంవత్సరాల వెనక్కి వెళ్ళిందని అన్నారు.
కలెక్టర్ వచ్చే వరకు ఇక్కడ నుండి కదలబోమని భీష్మించుకొని కూర్చున్నారు. దీంతో ఎస్ఐ నాగశేఖర్ రెడ్డి, కమిషనర్ శ్రీపాద కలగజేసుకుని ఎమ్మెల్యే కలెక్టర్తో మాట్లాడి నెల రోజుల వ్యవధిలో పనులు నాణ్యతగా జరిగేలా విధంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. దీంతో బీజేపీ నాయకులు నెల రోజుల వ్యవధిలో పనులు చేపట్టకపోతే మళ్లీ పెద్ద ఎత్తున ధర్నా, ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించి ధర్నాను విరమించారు. ఈ కార్యక్రమంలో మండలంలోని బీజేపీ నాయకులతో పాటు పెద్ద ఎత్తున కార్యకర్తలు, యువకులు, ప్రజలు పాల్గొన్నారు.
ఇసుక కప్పి చేస్తున్న సందర్భాలు వీడియోలు తీసి మీకు చూపించిన సందర్భాలు ఉన్నాయి. దాని మీద ఎటువంటి యాక్షన్ తీసుకోలేదు.
మీరు అన్నట్లుగా వారం పదిహేను రోజుల్లో పని స్టార్ట్ అవుతుంది, అయిపోవట్టుగా ప్రయత్నం చేస్తాం. వారంలో అయిపోవట్టుగా ప్రయత్నం చేస్తాం.
అసలు పిల్లర్లు పడాను సార్, నాకు అర్థం కాలే. రోడ్ వైడింగ్ లేదు, మోరింగ్ లేదు, ఏం లేదు.
రోడ్డు గురించి రోడ్డు గురించి రోడ్డు ఈ మెయిన్ రోడ్డు గురించి మాట్లాడుతుంటే నిన్ననే మేము ఆర్అండ్బి వాళ్ళకు అలాగే తహసీల్దార్కి లెటర్ పెట్టాం. వాళ్ళు ప్రజెంట్గా స్టేటస్ ఏముంది, ఎంతవరకు తీయొచ్చు అనేది వాళ్ళు ఒక క్లారిఫికేషన్ ఇచ్చిన తర్వాత థర్టీ ఫైవ్ థర్టీ త్రీయా ఫార్టీ
అసలు రోడ్ స్టార్ట్ చేయకముందే మధ్యలో డివైడర్ ఎట్లా ఇస్తారు?
నేనేమంటున్నా,
డివైడర్ ఎట్లా ఇచ్చారు మీరు?
రోడ్
డివైడర్ ఎట్లా ఇస్తారు సార్, నాకు అర్థం కాలే.
రోడ్ వైడనింగ్ అనేది రోడ్ వైడనింగ్ అనేది ఎంత చేయాలనేది వైడనింగ్ థర్టీ త్రీ ఫీట్ చేయాలన్నా థర్టీ ఫైవ్ ఫీట్ చేయాలన్నా ఆర్అండ్బి వాళ్ళతో అలాగే తహసీల్దార్ తోటి క్లారిఫికేషన్ తీసుకొని చేస్తాం. అంతవరకు చేయము. ఈ వారంలో ఈ వారంలో క్లారిఫికేషన్ వచ్చినాక చేస్తాం.
సార్ ఇన్ని రోజులు సార్ డివైడర్ ఎందుకు వేసిన మధ్యలో?
వారంలో అయిపోతుంది. ఒక వారంలో క్లారిటీ రాగానే చేస్తాం.
అదే సార్, వారం రోజులు క్లారిటీ అంటున్నారు.
ఎస్ఐ గారు
ఒక వారం లోపల రిప్లై రావచ్చు.
ఎస్ఐ గారు మీ సమక్షంలో ఒక కమిషనర్ పోయిండు, ఇంకో కమిషనర్ వచ్చిండు, ఒక ఏఈ పోయిండు, ఇంకో ఏఈ పోయిండు. నిన్న కేవలం కవ్వింపు చర్యల్లాగా, అంటే మేము ధర్నా చేస్తామనేటువంటి విషయం ఎట్లనో పొక్కింది. పొక్కిన తర్వాత కవ్వింపు చర్యల్లాగా ఇన్ని రోజులు కూడా ఏఈ రాలేదు, కొత్తగా వచ్చినటువంటి ఏఈ కూడా రాలేదు, ఎందుకొరకు వస్తలేడు అనేటువంటిది అధికారులు తర్వాత చైర్మన్ గారు ఆలో ఆలోచన చేసుకోవాలి. కవ్వింపు చర్యలాగా అంటే బీజేపీ వాళ్ళ ముందర పెడితే బీజేపీ వాళ్ళు ఆటంకం చేస్తున్నారని ఒక ప్రచారం చేసుకోవడం కొరకు కమిషనర్లు ఏఈని బొమ్మల్లాగా తీసుకుపోయి ఆడ కొలతలు స్టార్ట్ చేస్తారు. నేనేమడుగుతున్నానంటే తొమ్మిది నెలలు పది నెలలు అవుతుంది వరకు వర్క్ అయ్యేటప్పుడు ఈ కవ్వింపు చర్యలు చేస్తే బీజేపీ కార్యకర్తలంగా మేము ఎవరి కూడా బెదిరుకోము. మేము పని కొరకు, పని అయ్యే వరకు, ఒక మంచి దాని కొరకు మిమ్మల్ని ఎంతవరకైనా గౌరవిస్తాము. అట్ the same time మీరు ప్రజలను నిర్లక్ష్యం చేసి అసలు కాంట్రాక్టర్ని ఎందుకు పిలుస్తలేరు సార్? ఇంకో విషయం మీకు తెలియదు సార్, మున్సిపల్ మీటింగుల్లా ఆగండి, మున్సిపల్ మీటింగుల్లా అనేక సార్లు ఎవరైతే అసలైన కాంట్రాక్టర్ ఉన్నారో ఒకసారి పిలవండి సార్, మాకు ఒకసారి కాపీ ఏంటి సార్, ఆ వర్క్ ఆర్డర్ ఏంది, ఏం కథ అని ఎన్నిసార్లు అడిగినా కానీ ఎందుకు ఇస్తలేరు మీరు? అసలు ఏమి మీరు నిర్లక్ష్యం ఏమనుకుంటున్నారు మీరు? అంటే మొత్తం పద్నాలుగు పదకొండు మంది పన్నెండు మంది మేము కౌన్సిలర్లు ఉండము, మేమే మాకు అధికారంలో ఉంది అని అనుకుంటే కాదు సార్. ఎందుకంటే ఒక్కొక్కసారి బలహీనుడు కూడా ఓపిక పడతాడు, అతను కూడా విజృంభిస్తాడు. అసలు మీ మీరు ఒక్క దాంట్లో కూడా అన్నిట్లో విఫలం. లక్ష పన్నెండు వేల మొక్కలు అన్నారు, పన్నెండు వేల మొక్కలు కూడా లేవు. ఇట్లా మొత్తం చూసుకుంటా పోతే అంటే వద్దు, మాకు ఎప్పుడు పని చేస్తారు, ఈ ఈ రోడ్డు వరకు ఎప్పుడు చేస్తారు? పెప్పేర్లో చూడండి సార్, మూడు నెలలు అవుతుంది పెప్పేర్లా రాళ్ళు, అధునాతనమైనటువంటి రాళ్ళు, కలర్ రాళ్ళని పెట్టిర్రు, ఈడ పనికి మాల రాళ్ళని పెట్టిర్రు. ఎంతమంది చచ్చిపోతున్నారు, ఎంతమందికి యాక్సిడెంట్లు అవుతున్నాయి, వీళ్ళకి ఏమైనా సోయిందా? వీళ్ళ తాత జాగిరా? ఈడ దోగుతారు కొద్దిసేపు, ఆడ దోగుతారు కొద్దిసేపు. ఎవరు అసలు కాంట్రాక్టరు? జెడ్పీ వైస్ చైర్మన్ కాంట్రాక్టరా? ఆయనకి ఏమైనా ఆర్డర్ ఉందా? తీసుకొని రమ్మని పిలవండి. మీరు ఎందుకు పిలుస్తలేరు? ఏమి మా మేము ఎంత రోజు ఎన్ని రోజులు అంటే ఓపిక పట్టుకొని ఉండాలి చెప్పండి. ఇవి ఈ మాటలకు ఎస్ఐ ముందర సమాధానం చెప్పండి మీరు. ఎస్ఐ గారి ముందర మీరు సమాధానం చెప్పండి. ఎస్ఐ గారు చెప్తే మేము ఇప్పుడే
నల్ల గొలుసులు తీసుకుపోయి మెడకు పెడితే బాగుంటుందా? మెడలో ఉన్న గొలుసు తీసుకొచ్చి కాళ్ళకు పెడితే బాగుంటుంది? మీరు రోడ్డు కొంత పెడతాం. చలో మా కార్యకర్త ఇప్పుడు మేము తోగొట్టి చెప్తున్నాం, మేము ఒక్కటే అడుగుతున్నాం, మా నీ కాడ మా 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 కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడిగా వైద్య పార్టీ కొంత పెట్టికే మీకేమనుకుంది? ఫస్ట్ నీటిగా కొంత పెట్టు, మేము ముందరికే ఫస్ట్ ఈ కవింపు ఈ కవింపు చర్యలకు పాల్పడద్దు సార్.
ఒక్క నిమిషం మీరు ఒక్క నిమిషం ఇవన్నీ పక్కన పెట్టండి.
ఈ ఈ కాలు దివే
ఇప్పుడు మీకు ఏ టైం కావాలన్నా ఏం ఏం కావాలన్నా అన్ని సార్ ఎప్పుడు ఇస్తారని ఒకసారి
మోడీ పాలన ఏమి పాలన
ఒక్క నిమిషం ఆగండి ప్లీజ్.
కొత్త.
సో ఏఈ మారిండు, కొత్త ఏఈ చార్జ్ తీసుకున్నాడు. ఆయనకి ఇంకా ఈ విషయాలు, ఆయన పిఆర్ ఏఈ ఈ విషయాలు, రోడ్ విషయాలు అన్నీ ఆయనకు అర్థమయ్యి స్టార్ట్ అయ్యేందుకు ఒక వారం రోజులు అంటే వైడనింగ్ మేము నిన్న రాసినాం. వైడనింగ్ ఎంత చేపట్టాలి, పనులు కూడా యాజ్ it గా మీడియన్ వర్క్స్ అన్నీ యథావిధిగా చేసుకోవచ్చు. వైడనింగ్ మాత్రమే thirty five feet thirty three feet clarity వచ్చిన తర్వాత మిగతా పనులు కూడా ఒక వారం లోపల స్టార్ట్ అవుతాయి. అన్ని పనులు కూడా ఎవరి జోక్యం లేకుండా, ఎవరి ప్రమేయం లేకుండా నిన్ననే మా స్టాఫ్ తోటి కొలతలు పెట్టించినాం. ఆల్రెడీ మా స్టాఫ్ తోటి కొలతలు పెట్టించినాం.
మీరు మీరు క్వాలిటీకి గ్యారంటీ ఇస్తారా? ఏ భూషణ్ భూషణ్ క్వాలిటీ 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 లేదు సార్ వర్కులో అసలు.
క్వాలిటీకి
వర్కులో అసలు ఇప్పటి వరకు జరిగిన వర్క్లో క్వాలిటీ లేదు. క్వాలిటీ లేకుండా ఎందుకు జరుగుతుంది సార్ పని అంతా?
క్వాలిటీ అనేది క్వాలిటీ అనేది ఏఈ మ్యాటర్, ఏఈ చూసుకుంటాడు. దానికి క్వాలిటీ చెకింగ్ వాళ్ళు ఉన్నారు. థర్డ్ పార్టీ
మూడు సార్లు మేము క్వాలిటీ కొరకు కొట్లాడబట్టి
అడిగినప్పుడు ఏఈని మారుస్తున్నారు, అడుగుతున్నాం ఏఈని మారుస్తున్నాడు, ఇంకంతే. ఇంతకు ముందు అడిగితేనే కమిషన్ మారిండు.
క్వాలిటీ ఎక్కడుంది సార్? నాగవరం కాడ కట్టిర్రు, ఎంత నీట్గా ఉంది.
పాకిస్తాన్ ఇండియా విడిపోయే వాళ్ళ మధ్యలో గో
డబ్బులు ఇవి దీనికి ఆ నామ్స్ ఉన్నాయి. మీరు భూత్పూర్లో చూస్తే కూడా ఇదే మాదిరిగా డివైడర్ ఉంది కాబట్టి అక్కడికి నుంచి వచ్చిన స్ట్రక్చర్ అది ఆ విధంగానే చేస్తారు వాళ్ళు.
కారు గుద్దితే డివైడర్ ఎగిరిపోయింది సార్. మొన్న కారు గుద్దితే డివైడర్ ఎగిరిపోయింది, అంత గట్టిగా ఉంది డివైడర్.
నాణ్యత నాణ్యత విషయంలో నాణ్యత విషయంలో థర్డ్ పార్టీ క్యూసీ చెకింగ్ ఉంటుంది, దాని తర్వాత పేమెంట్స్ అవుతాయి.
సార్ సార్ మొన్న మా మా కౌన్సిలర్స్
బాబా ఒక్క నిమిషం, నేను ఒక విషయం చెప్తాను సార్.
మా మా కౌన్సిలర్స్ మొన్న మీకు మెమోరాండం ఇచ్చింది కదా సార్.
మీరు ఏ అయితే ఏఈ అన్నారో మేము పిలిచి చూపించేంత వరకు కూడా ఆయనకు పనులు క్వాలిటీగా జరుగుతున్నాయా లేదా అని తెలియదు. మేము పిలిచి చూపించేంత వరకు ఇంకా ఏఈ మీతోనే ఉంటాడు, ఏఈ చైర్మన్ ఇంట్లో కూర్చుంటాడు, ఏఈ కాంట్రాక్టర్ ఇంట్లో కూర్చుంటాడు, ఏఈ సబ్ కాంట్రాక్టర్ ఇంట్లో కూర్చుంటాడు, పనులు మాత్రం లేవు.
అమర్ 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 ఒక విషయం అమర్ అమర్ ప్లీజ్
చేస్తున్న సందర్భాలు వీడియోలు తీసి మీకు చూపించిన సందర్భాలు ఉన్నాయి.
సార్, మొన్న మా కౌన్సిలర్స్
మీరు అన్నట్లుగా వారం పదిహేను రోజుల్లో పని స్టార్ట్ అవుతుంది, అయిపోవట్టుగా ప్రయత్నం చేస్తాం. మాకు అయిపోవట్టుగా ప్రయత్నం చేస్తాం.
చూపిస్తాను నీకు గుంతలు ఎన్ని ఉన్నాయి, మెట్లు ఎన్ని ఉన్నాయి.
అసలు పిల్లర్లు వైడైంది సార్, నాకు అర్థం కాలే. రోడ్ వైడింగ్ లేదు, మోరింగ్ లేదు, ఏం లేదు.
అంటే కొత్తగూడలో మస్తున్నాయి వర్కులు.
రోడ్డు గురించి రోడ్డు గురించి రోడ్డు ఈ మెయిన్ రోడ్డు గురించి మాట్లాడుతుంటే నిన్ననే మేము ఆర్అండ్బి వాళ్ళకు అలాగే తహసీల్దార్కి లెటర్ పెట్టాం. వాళ్ళు ప్రజెంట్గా స్టేటస్ ఏముంది, ఎంతవరకు తీయొచ్చు అనేది వాళ్ళు ఒక క్లారిఫికేషన్ ఇచ్చిన తర్వాత థర్టీ ఫైవ్ థర్టీ త్రీయా
మరి అంత లేని రోడ్ ఎందుకు స్టార్ట్ చేసిండ్రు? మరి అంత లేని రోడ్ ఎందుకు స్టార్ట్ చేసిండ్రు?
అసలు రోడ్ స్టార్ట్ చేయకముందే మధ్య డివైడర్ ఎట్లా ఇస్తారు సార్?
నేనేమంటున్నా,
డివైడర్ ఎట్లా ఇచ్చారు మీరు?
రోడ్డు
డివైడర్ ఎట్లా ఇస్తారు సార్, నాకు అర్థం కాలే.
రోడ్డు వైడనింగ్ అనేది రోడ్ వైడనింగ్ అనేది ఎంత చేయాలనేది వైడనింగ్ థర్టీ త్రీ ఫీట్ చేయాలన్నా థర్టీ ఫైవ్ ఫీట్ చేయాలన్నా ఆర్అండ్బి వాళ్ళతో అలాగే తహసీల్దార్ తోటి క్లారిఫికేషన్ తీసుకొని చేస్తాం. అంతవరకు చేయము. ఈ వారంలో ఈ వారంలో క్లారిఫికేషన్ వచ్చినాక చేస్తాం.
సార్ ఇన్ని రోజులు ఒకట్లా సార్ డివైడర్ ఎందుకు వేసిన మధ్యలో?
సరే, అది డిసైడ్ కాకముందే డివైడర్లు ఎందుకు వేసారు?
డిసైడ్ కాకపోతే డివైడర్ ఎట్లా వేస్తారు?
వారంలో అయిపోతుంది.
అట్లా కాదు, డివైడర్లు ఎందుకు వేసారండి?
ఒక వారంలో క్లారిటీ రాగానే చేస్తాం.
అదే సార్, వారం రోజులు క్లారిటీ అంటున్నారు.
ఒక వారం లోపల రిప్లై రావచ్చు.
ఎస్ఐ గారు, మీ సమక్షంలో ఒక కమిషనర్ పోయిండు, ఇంకో కమిషనర్ వచ్చిండు, ఒక ఏఈ పోయిండు, ఇంకో ఏఈ పోయిండు. నిన్న కేవలం కవ్వింపు చర్యల్లాగా, అంటే మేము ధర్నా చేస్తాం అనేటువంటి విషయం ఎట్లనో పొక్కింది. పొక్కిన తర్వాత కవ్వింపు చర్యల్లాగా ఇన్ని రోజులు కూడా ఏఈ రాలేదు, కొత్తగా వచ్చినటువంటి ఏఈ కూడా రాలేదు, ఎందుకొరకు వస్తలేడు అనేటువంటిది అధికారులు తర్వాత చైర్మన్ గారు ఆలో ఆలోచన చేసుకోవాలి. కవ్వింపు చర్యలాగా అంటే బీజేపీ వాళ్ళ ముందర పెడితే బీజేపీ వాళ్ళు ఆటంకం చేస్తున్నారని ఒక ప్రచారం చేసుకోవడం కొరకు కమిషనర్లు ఏఈని బొమ్మల్లాగా తీసుకుపోయి ఆడ కొలతలు స్టార్ట్ చేస్తారు. నేనేమడుగుతున్నానంటే తొమ్మిది నెలలు పది నెలలు అవుతుంది వరకు వర్క్ అయ్యేటప్పుడు ఈ కవ్వింపు చర్యలు చేస్తే బీజేపీ కార్యకర్తలంగా మేము ఎవరి కూడా బెదిరుకోము. మేము పని కొరకు, పని అయ్యే వరకు, ఒక మంచి దాని కొరకు మిమ్మల్ని ఎంతవరకైనా గౌరవిస్తాము. అట్ the same time మీరు ప్రజలను నిర్లక్ష్యం చేసి అసలు కాంట్రాక్టర్ని ఎందుకు పిలుస్తలేరు సార్? ఇంకో విషయం మీకు తెలియదు సార్, మున్సిపల్ మీటింగుల్లా ఆగండి, మున్సిపల్ మీటింగుల్లా అనేక సార్లు ఎవరైతే అసలైన కాంట్రాక్టర్ ఉన్నారో ఒకసారి పిలవండి సార్, మాకు ఒకసారి కాపీ ఏంటి సార్, ఆ వర్క్ ఆర్డర్ ఏంది, ఏం కథ అని ఎన్నిసార్లు అడిగినా కానీ ఎందుకు ఇస్తలేరు మీరు? అసలు ఏమి మీరు నిర్లక్ష్యం, ఏమనుకుంటున్నారు మీరు? అంటే మొత్తం పద్నాలుగు పదకొండు మంది పన్నెండు మంది మేము కౌన్సిలర్లు ఉన్నాము, మేమే మాకు అధికారంలో ఉంది అని అనుకుంటే కాదు సార్. ఎందుకంటే ఒక్కొక్కసారి బలహీనుడు కూడా ఓపిక పడతాడు, అతను కూడా విజృంభిస్తాడు. అసలు మీ మీరు ఒక్క దాంట్లో కూడా అన్నిట్లో విఫలం. లక్ష పన్నెండు వేల మొక్కలు అన్నారు, పన్నెండు వేల మొక్కలు కూడా లేవు. ఇట్లా మొత్తం చూసుకుంటా పోతే అంటే వద్దు, మాకు ఎప్పుడు పని చేస్తారు, ఈ ఈ రోడ్డు వరకు ఎప్పుడు చేస్తారు? పెప్పేర్ల చూడండి సార్, మూడు నెలలు అవుతుంది పెప్పేర్ల రాళ్ళు, అధునాతనమైనటువంటి రాళ్ళు, కలర్ రాళ్ళని పెట్టిర్రు, ఈడ పనికి మాలిన రాళ్ళని పెట్టిర్రు. ఎంతమంది చచ్చిపోతున్నారు, ఎంతమందికి యాక్సిడెంట్లు అవుతున్నాయి, వీళ్ళకి ఏమైనా సోయిందా? వీళ్ళ తాత జాగిరా? ఈడ దోగుతారు కొద్దిసేపు, ఆడ దోగుతారు కొద్దిసేపు. ఎవరు అసలు కాంట్రాక్టరు? జెడ్పీ వైస్ చైర్మన్ కాంట్రాక్టరా? ఆయనకి ఏమైనా ఆర్డర్ ఉందా? తీసుకొని రమ్మని పిలవండి. మీరు ఎందుకు పిలుస్తలేరు? ఏమి మా మేము ఎంత రోజు ఎన్ని రోజులు అంటే ఓపిక పట్టుకొని ఉండాలి చెప్పండి. ఇవి ఈ మాటలకు ఎస్ఐ ముందర సమాధానం చెప్పండి. మీరు ఎస్ఐ గారి ముందర మీరు సమాధానం చెప్పండి.
సార్ ఒక విషయం సార్,
ఎస్ఐ గారు చెప్తే మేము ఇప్పుడే.
కొంచెం జరగండి బాబు కొంచెం.